సితార అనగానే ఈ జనరేషన్ వాళ్లకు మహేష్ బాబు గారి కూతురు గుర్తొస్తుంది. కానీ అదే పేరుతో ఒక సీనియర్ నటీమణి ఉంది. గతంలో ఉన్న హీరోయిన్స్ కంటే ఇప్పుడున్న హీరోయిన్స్ తొందరగా పెళ్ళిళ్ళు చేసుకుని ఒక ఇంటి వారు అవుతున్న విషయం తెలిసిందే. కానీ నాటి హీరోయిన్స్లో చాలామంది ఇప్పటికీ కూడా పెళ్ళిళ్ళు చేసుకోకుండా ఒంటరిగానే మిగిలిపోయారు. అలాంటి తారలలో సితార ఒకరు. తల్లిగా, చెల్లిగా, అత్తగా, పిన్నిగా డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్లలో యాక్ట్ చేస్తూ భాషతో సంబంధం లేకుండా గుండెకు హత్తుకునేలా భావాలను పలికిస్తూ తనకంటూ ఒక స్పెషల్ ఇమేజ్ని సంపాదించుకున్నారు. మెగాస్టార్ చిరంజీవి హీరోగా యాక్ట్ చేసిన స్నేహం కోసం సినిమాలో విజయ్ చందర్ పెద్ద కుమార్తెగా నటించి తెలుగులో కూడా మంచి గుర్తింపును తెచ్చుకున్నారు. అయితే గత కొద్ది రోజులుగా సితార సినిమాలకు దూరంగా ఉంటూ తన పర్సనల్ లైఫ్కి ఇంపార్టెన్స్ ఇస్తోంది. అంత ఇంపార్టెన్స్ ఇచ్చిన సితార 50 ఏళ్ల వయసు వచ్చినా కూడా ఎందుకు ఇంకా పెళ్లి చేసుకోలేదనే క్వశ్చన్ అందరిలోనూ ఉంది. ఆ విషయాలేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కానీ దానికంటే ముందుగా ఎప్పటిలాగానే మన సినీ బుట్టబొమ్మలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వచ్చేస్తే సినీ ఇండస్ట్రీలో టాప్ హీరోయిన్గా ఉండే టైంలో సితార ఒక హీరోని లవ్ చేశారట. గద్దలకొండ గణేష్ సినిమాలో వరుణ్ తేజ్తో పాటు ఇంకో హీరో కూడా ఉన్నాడు. అతనే అథర్వ. అథర్వ వాళ్ళ నాన్న మురళి తమిళ్లో స్టార్ హీరో. అయితే మురళి 40 ఏళ్లకే మరణించడంతో సితారకు ఊహించని షాక్. ఎందుకంటే సితార, మురళి చాలా క్లోజ్ ఫ్రెండ్స్. తన మనసులో ఉన్న ఫీలింగ్స్ని షేర్ చేసుకునే లోపే మూగబోయింది. అలా ఆ బాధలో నుంచి తేరుకోవడానికి సితారకు చాలా రోజులు పట్టిందట. అలా తన ఆలోచనలతోనే ఒంటరిగా మిగిలిపోయింది. అందుకే వేరే ఎవరినో పెళ్లి చేసుకోవాలని నాకు ఆలోచన లేదు, అందుకే పెళ్లి చేసుకోకుండా ఉండిపోయానంటూ చెప్పుకొచ్చారు. మరోవైపు తన తండ్రి కూడా మరణించడంతో ఇక పెళ్లి మీద ఆశలు వదులుకున్నానంటూ చెప్పుకొచ్చారు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మీకు నచ్చిందనే అనుకుంటున్నా. మరొకసారి మర్చిపోయి ఉంటే మన సినీ బుట్టబొమ్మల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి.